నోరూరించే ఆవకాయలు పచ్చళ్ళు ఒక్కో ప్రాంతానికి ఒక్కో రుచి. రోజు తిన్నవి మళ్ళీ మళ్ళీ తింటుంటే బోరు కొడుతుంది, ఒక్కోసారి విరక్తి కూడా. కానీ ఏదేమైనా అందరి నోట కామన్గా వినిపించే మాట అమ్మ ఆవకాయ బోరు కొట్టదు, ఎప్పటికీ మర్చిపోలేము కూడా. సరే, ఇవాళైతే నోటికి మహా గొప్ప రుచితో మామిడికాయ పచ్చడి అయితే చూద్దాం. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం పచ్చడికి కావాల్సినన్ని మామిడికాయలు అయితే తీసుకోవాలి. ఇవాళైతే ఈ ఒక్క మామిడికాయతో పచ్చడి చూద్దాం. ఒక్క మామిడికాయే అయినా పచ్చడి అనేది దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ దాకా వస్తుంది. వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి పచ్చడి ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ మామిడికాయలు తీసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న మామిడికాయని ఒకసారి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిన తర్వాత తురుముకోవాలి. చిన్న చిన్న హోల్స్ ఉన్న వైపు కాకుండా కొంచెం పెద్ద పెద్దగా హోల్స్ ఉన్న వైపు ఈ విధంగా పెద్ద పెద్దగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా తురమడానికి టైం కానీ ఓపిక కానీ లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా తురుముకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత తీసుకున్న మామిడికాయకి సరిపడా ఒక టూ స్పూన్స్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలతో పాటు హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ ఆవాలు మొత్తం చిట్పట్లాడి మెంతులు కూడా వేగేదాకా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా ఆవాలు మెంతులు వేగి రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తాయి. అప్పుడు ఇవి వేగినట్టు. ఈ విధంగా వేగిన ఈ ఆవాలు మెంతుల్ని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పొడిని తీసుకెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్న మామిడికాయ తురుములో వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మొత్తం పొడిని ఏమాత్రము మిగిల్చకుండా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురుముకు తగ్గట్టు తినగలిగే కారాన్ని బట్టి ఒక త్రీ స్పూన్స్ దాకా కారం వేసుకోవాలి. నేను తీసుకున్న ఒక్క మామిడికాయ తురుముకైతే ఈ త్రీ స్పూన్స్ కారం అనేది మరీ ఎక్కువ కారం లేదు, అలాగని మరీ తక్కువ లేకుండా సరిపోయింది. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొక స్పూన్ దాకా కారం వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా ఒక టూ స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసిన ఈ పొళ్ళన్నీ ఈ తురుములో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ సింపుల్గా అయిపోయినా చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులో ఉప్పు కారం తక్కువ ఉంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముకి పోపు అయితే పెట్టుకోవాలి. ముందుగా ఒక కిచెన్ రోల్ తీసుకుని అందులోకి తీసుకున్న మామిడికాయకి సరిపడా రెండు వెల్లుల్లి గడ్డల్ని మొత్తం తొక్క తీసేసి వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ వెల్లుల్లి రెబ్బలు కనిపించేలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఖచ్చితంగా కచ్చాపచ్చాగా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే రైస్లో తింటున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ విధంగా.
ఈ విధంగా రెడీ అయిన ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఒక బౌల్లోకి వేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ మామిడికాయ తురుము అనేది స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, దాన్ని బట్టి ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం చూడండి ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. వీటితో పాటుగా ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని ఎర్రగా రంగు మారేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది, మంచి స్మెల్ వచ్చేదాకా. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేశాక స్టవ్ ఆఫ్ చేసి ఈ వేడి మీదనే ఇంగువను ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కాబట్టి ఈ పోపు మొత్తం బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందాక రెడీగా పెట్టుకున్న మామిడికాయ తురుములో వేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ వేసుకునే పోపు మాత్రం బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. వేడిగా ఉన్న పోపు వేసామంటే ఈ మామిడికాయ పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే ఉండదు, తొందరగా పాడైపోతుంది. పోపు మొత్తం పచ్చళ్ళలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులో వేసిన ఉప్పు కారం తురుముకు పట్టి పచ్చడి ఊరేంత వరకు ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అంటే ఓకే. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. కొంచెం రైస్లోకి పచ్చడి వేసుకొని తిన్నాక ఉప్పు తక్కువ ఉన్నా వేసుకోవచ్చు, లేదా కారం తక్కువ ఉన్నా ఈ స్టేజ్లో కూడా వేసుకోవచ్చు.
ఫైనల్గా పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం పడాలి. సరిపడా ఆవాలు మెంతిపొడి వేసి చేసామంటే మాత్రం పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.